Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే నేను పొద్దున్నే అనమాట, ఈరోజు చేనుకి నీళ్ళు కట్టాలని మా ఆయన పొద్దున్నే వచ్చేసాను. ఇంటి దగ్గర పనులన్నీ కూడా చేసేసేసాను. పేడ కొట్టేసిన, బండలు తుడిచిన, పప్పు చేసిన, పప్పు చారు చేసిన.
ఒకటి వీడియో తీయలే.
ఒకటి తెలియదు. సో ఏంటంటే ఇంకా అంట్లు ఒకటే కడిగేటి ఉండే, లావణ్యకి చెప్పేసేసాను అనమాట, అంట్లు కడిగేసేయని. ఇంకా అంట్లు కడిగేసి పిల్లలకు నీళ్ళు పోసి, దాన్ని అందుకు నీళ్ళు పోసి స్కూల్కి పంపమని చెప్పిన. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు కాయల దగ్గరకు వచ్చిన, ఈ కాయలన్నీ గేడింగ్ చేయాలంటే పెడతావా?
ఏం చేసేయి దాంట్లో నీకు చెప్పింలే.
నువ్వు చేస్తా, నువ్వు మాత్రం గమ్ముగా ఉండు.
నేను చేస్తే గమ్ముగా ఉంటాలే పిల్లమ్మా. సో నాకు ప్రతిరోజు భోజనం చేసేది నా భార్య ఫ్రెండ్స్, ప్రతిరోజు భోజనం చేస్తుంది. ప్రతిరోజు భోజనం చేసేది సుబ్బే ఫ్రెండ్స్.
వాళ్ళకు ఒక కాయ అంటే ఈ కాయ అమ్మకి
మంచిది.
సో మన కాయలు అయితే అయిపోవడానికి వచ్చాయి.
ఈమె ఫస్ట్ కోతులకే ఎన్నిపోతుంది ఫ్రెండ్స్, కోతి ముఖం.
మంచి కాయ కొట్టేసిన ఎలక. యాదో ఒక ముఖం అయితే చేసుకున్నావు కదా. ఎన్ని తడతడ గేడింగ్ చేసేయి. అవి నేను చేసినట్టు నువ్వేమన్నావు, లావుకాయలు కూడా పెట్టినావు దీంట్లో అన్నావు, అందుకే నువ్వు చేయి. నేను ఇప్పుడు వీడియో తీస్తా.
పోవాలా.
అవి ఎంత కాయలు?
నిమ్మకాయలు. ఏం కాయలు?
అవి ఎంత కాయలు అంటావు అంత చిన్న కాయలు? బస్సు పోతుంది, 6 గంటల బస్సు అహోబిలానికి. సో రోడ్డు అంతా చాలా విశాలంగా మంచుతో కప్పబడి చెట్లల్లో అదంతా మంచు అలాగే ఉంది. ఊర్లో మాత్రం మంచు లేదు, ఇక్కడ మాత్రం మంచు ఉంది. ఊర్లో ఏమంటారు మనుషులు తాగేచ్చంటారట మంచుని.
నాకు తెలుసు అది.
చెప్పాలి నువ్వే, మీరు అన్నీ తెలిసిన మేధావులు కదా.
నేను చెప్పలేదు నీకు ఏ
అది మాగిందా మాగలేదు చూడు,
అది మాయింది.
ఎర్రగుంటుందే.
దానిలో కొంతమంది 80 రూపాయలకు కూడా అడుగుతారు. సో ఫ్రెండ్స్, మన మండి అయితే చాలా వరకు అయితే అయిపోయింది. చూడండి, అక్కడ వరకు ఉన్నాయి కాయలు, మొత్తం ఇక్కడ దాకా వచ్చేసినాయి. ఇంకా ఇవి కూడా గేడింగ్ చేసి అక్రమంగా పెట్టేసుకుంటే ఈడ కూడా ఏముండవు. ఆమె కాయలకు వచ్చాను ముసలామ. అదో కాయది, అది కాదు, అదోడ. ఈ కాయలు ఇవి అవన్నీ బెస్ట్ కాయలు అబ్బా. నిన్న ఒక కారు వచ్చిందే, వాళ్ళు ఇచ్చిన కాయ పెట్టమన్నారు, మీరు ఇచ్చిన కాయ పెడితే పచ్చిగా ఉంటుంది, నేను ఇచ్చిన కాయ తీసుకోరని. అంటే నేను ఇచ్చిన కాయ వద్దని అక్కడ కాయ తీసిన, వద్దు మాకు అది చిన్నగా ఉందని. పక్కన బగ్గలుండి మాకు కాది అని వాళ్ళకి బెజ్జం పెట్టి చిలక ఎర్రగా ఉంది లోపల. వాళ్ళు దానికి వెళ్ళేసి వా అని. దోడ అది కాదే స్వామి, అద్దోడ నల్ల సారలది. కాలు, ఆ కాలు కా పక్క. బాలే చిన్నగా ఉంటే దాంట్లో బాగా 80 రూపాయలు దాంట్లో. సో
నువ్వు ఐదు వస్తావని బామా, ఓ బామా, ఓ బామా.
పెద్ద బామ్మ ఎవరో.
మీ అమ్మ.
ఎప్పుడు మా అమ్మ మీద ఉంటావులేనా. ఆ ముసలామ. సో కారు దూసుకెళ్ళి దూసుకుని వస్తుంది. పక్కకు రాయ్యా కానించి, హార్న్ కొడుతున్నా నా నుంచే.
భలే ఉంటుంది నా కాయ అలా. పచ్చిగుంటుంది అలా.
అద్దోడా.
నువ్వు కలుపు. ఇవన్నీ దానికి వేసేసుకో.
ఇది ఎట్టుంటది? మాగిందా?
మేము మధ్య ఉంటుంది.
చెప్పనే స్వామి, నేను కోసి నీకు ఎవరన్నా వచ్చే పొద్దునే. నువ్వు పోతే
ఇటు పోయి, ఇటు పోయి, ఇటు పోయి, అటు పోయి, ఇన్ని ఉన్నాయి కదా.
నువ్వు పోతే 12 కొత్తవు.
12.
కుక్కలు వచ్చినారే, కుక్కలు వచ్చినారే అంటుంది మైకులో. పందులు వచ్చినారే.
పందులు.
ఇది మాత్రం ఇంకా తెల్లబడతలు కంటే పాడుతూనే ఉంటుంది అది. ఓకే ఫ్రెండ్స్, 100 రూపాయల కాయలు అయితే గేడింగ్ చేసినాడు. ఇంకా నేను ఇప్పుడు 80 రూపాయల కాయలు గేడింగ్ చేయాలి, ఎందుకంటే అయిపోవడానికి వచ్చాయి కాబట్టి, సైజు తక్కువ ఉన్నాయి కాబట్టి మనం సైజు తక్కువ పెట్టామన్నమాట. అవి అట్లా తీసుకోకుర్రే.
ఎలాంటి?
నువ్వు అవి కింద పెట్టాలా,
కాకుండా పచ్చుకుంటాయా?
అవి అవి అయిపోతాయి. లేకపోతే అవి ఎట్నుండి పై పైట ఎత్తుకొస్తారు. అటు వెనక్కి పెట్టు. ఇంకొంచెం జంపు పెట్టినా బాగాలేదు, అవన్నీ వెనక్కి పెట్టు. ముందర ఇవి వేసుకోకుండా మళ్ళీ ఇవే తీసుకుపోయిందంటే మనం ఇంక నువ్వు అన్నట్టు ముర్రికాయలు అవుతాయి.
ఏమిస్తుంది సౌండ్? బొర్రకాయ ఏంది ఇది?
బాగా ఉంటుంది పీస్ వచ్చి చక్కెర ఉంటుంది ఉంటే.
దీన్ని కూడా తింటారా?
నువ్వు
మాకు వద్దు. నేను కాయలు తింటా.
డబ్బులు ఎడ పెట్టొచ్చినావా?
ఆడ పెట్టించిన పంట లేదు, నీది పసుపు పంట బ్యాగ్ పెట్టేసి దీంట్లో షిఫ్ట్.
అంతలో దాంట్లోకి షిఫ్ట్ చేసినావేమే?
నీళ్ళే ఏం కాదు. దానికి 50 రూపాయల కాడికి ఎక్కువ ఇయ్యరు. నువ్వు
అవు 50 రూపాయలకి దాంట్లో పెట్టి 50 రూపాయలకి అన్నప్పుడు అది ఏ తిక్క
ఆడనే కొంతమంది బేరం చేయరులే, ఎవరో పిసినారు బేరం చేసి.
నీలాంటి వాళ్ళు కదా.
నన్ను పిసినారని ఎవరు అనరు అన్నరంలో. సురేంద్ర కాడికి నువ్వే కాయలు బాగా ఇచ్చామంటారు.
అమ్మా నైనా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంటికాడికి వెళ్ళి లావణ్య ఏం చేసిందో వీడియో చూసి చూపిస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
దోవన తర్వాత పైకి ఎక్కితే పేడ ఎత్తునువా?
ఎత్తునే
ఎప్పుడు ఎత్తినావు? ఈ రోజు ఎరగంటావా?
నిన్ను ఎత్తిలేగా, రోజు నేనే కదా ఎత్తుతాను, ఎందుకు అంత బిల్డప్ చేస్తున్నావు?
నిన్న అంతేనా? నిన్న ఎత్తినట్టు రోజు నువ్వు ఎత్తున్నావా?
3 రోజుల నుంచి నేనే ఎత్తున్నా, ఇది 4 రోజులు నాదే.
నిన్న ఒక్కరోజు నువ్వు ఎత్తింది, మొన్న నేనే ఎత్తింది.
మొన్న ఎవడు చెప్పినా నువ్వు ఎత్తినావని?
ఎవరు చెప్పాలి నీకు? నువ్వు ఎత్తినావు ఎవరు చెప్తారా?
ఇంత
రెండు పూట 2 రోజులకు ఒకసారి ఎత్తున్నావు బేడా. లే.
ఇంతకేం చేస్తున్నావా?
నీకు బువ్వ పెడుతున్నాను.
నాకే భూ పెడుతున్నావా? ఏంది పప్పు అన్నమా? సర్లే, కానీ చాలా దండ చేసినావే.
పిన్నికి కూడా.
అదే పిన్నికి కూడా మంచిది. నందుగానే దెబ్బ అడిగిపోయినాడు, దాముగా అన్నాడు. దాముగాన్ని అసమ్మని పెట్టుకొని లావణ్య ఇంటికా అంటది. ఇంతకు ఏమేం పనులు చేసినావు పొద్దున్న నుంచి?
నేనేం పని చేయలేదు ఈ పొద్దు.
అన్నీ పిన్ని చేసేసింది. ఏమేం పనులు చేసిందో?
పప్పు చేసి, రసం చేసి, అన్నం చేసి.
ఆ?
వెళ్ళిపోయింది.
నువ్వేం చేస్తున్నావు? నిద్రపోతున్నావా?
అందుకని నేను బడికి రెడీ చేసిన బాబాయ్, నీళ్ళు పోసి.
అదేలే, నిద్ర లేచి వాడిని రెడీ చేసినావు అంతేనా?
నాకు ఏందో మబ్బుకుంది బాబాయ్.
నిద్రో నిద్రో అంటుంది కదా.
అట్నే ఉంది.
ఎవరంటున్నారు? దయ్యం అంటుంది లేకపోతే మిమ్మ అంటుంది చెవిలో?
ఇది నాకు ఎవరు అనలే, నాకే నిద్ర మబ్బు మబ్బుకుంది ఏందో.
నిద్రవో బిడ్డ అంటుంది. అదే నిద్రో అనిపించిందిలే అంతే కదా.
అంతేనే, అట్నే అనుకుంటున్నా. కానీ నిద్ర టైం లేదు. కుడలు కొద్ది ఇప్పుడు ఉండేటి.
ఏంది ఒక టీ షర్ట్ ఒక షార్టా?
ఆడ డమ్ములో చూడు బాబాయ్, ఎన్ని పేసిందమో.
నేను చెప్పింది ఒక టీ షర్ట్ ఒక షార్ట్ గురించి చెప్పిన అంతేగాని నీ గుడ్డలు అన్నీ అంటే నువ్వు ఒకేసారి దొంగది ఫ్రెండ్స్, నా బిడ్డ సన్న దొంగది కాదు. ఓకే, అది మా లావణ్య చేసిందంట.